కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం పరిధిలోని హెచ్ ఏ ఎల్ కాలనీలో రంగమిత్ర మండలి ఆంజనేయులు, రవికాంత్, రంగారావు ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, నూట ఇరవై ఐదవ division corporator Ravula Seshagirirao, Quthbullapur Janasena party incharge Nandagiri Satish, B R S party నూట ఇరవై తొమ్మిది డివిజన్ అధ్యక్షుడు పుప్పాల భాస్కర్ విచ్చేసి వంగవీటి మోహనరంగ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగ సేవా కార్యక్రమాలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ నాగబాబు, ఆనంద్ సాయి, సృజన్ ప్రసాద్, సత్యనారాయణరావు, రామకృష్ణ, భాస్కర్, వీరబాబు, రాంబాబు, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఏడవ జన్మదినాన్ని, రంగా గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని ఈరోజు గాజుల రామారంలో ఇంత పెద్ద ఎత్తున ఆంజనేయులు గారు మరి వారి యొక్క కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఇక్కడ రంగా గారి జన్మదిన వేడుకల్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. మరి రాష్ట్ర స్థాయిలోనే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారి రంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసింది మన ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు. నిజంగా కూడా వారికి మేమందరం కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా కాపు సామాజిక వర్గం ఈరోజు ఇక్కడ మంచి అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా ఎదగాలి, వైద్యపరంగా విద్యాపరంగా అందరూ ఎదగాలనే ఉద్దేశంతో రెండు వేల గజాలు కూడా ఎమ్మెల్యే గారు గత ఎన్నికల ముందే ఇక్కడ ఏర్పాటు గాజులరామారంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా దానికి కూడా అతి త్వరలో భవనం ఏర్పాటు చేసుకొని మరి అదేవిధంగా అక్కడ కూడా ఒక రంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదున్నా ఈ యొక్క కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఏమున్నా కూడా మేమందరం కూడా ఐకమత్యంతో పరిశీలించుకొని హండ్రెడ్ పర్సెంట్ అందరం.
విశాఖపట్నం రంగా సెంటర్లో ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ రకంగా ఇక్కడున్న సోదర సోదరి మనందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారి కులంలో నన్ను ఒక భాగం చేసుకున్నందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి ఎప్పటికీ కూడా వయసులో చిన్నవనైనా సరే వాళ్ళందరికీ వెనక ఉండి నేను వాళ్ళతో పాటు ప్రతి మంచి విషయానికి ముందుంటూ వాళ్ళతో పాటు నడుస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అనే కాకుండా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఆశాజ్యోతిగా నిలబడి ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఎంతోమందికి చదువు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఇంటిని ఇళ్ల స్థలాలు సంపాదించడంలో కానీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అమరజీవులైనటువంటి మన పెద్దన్న వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మనము ఈ రంగా సెంటర్ హెచ్ఎల్ కాలనీలో కలవటం జరిగింది. వచ్చిన ప్రతి ప్రముఖ వ్యక్తికి కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయటం కాకుండా వాళ్ళు వచ్చి రంగా గారిని ముట్టుకొని దండ వేసినందుకు వాళ్ళకందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాము. అలాగే.